మనం జాకెట్ తీసుకున్నాం. అయితే ఇవాళ కాదు తీసుకుంది, నిన్న తీసుకున్నాం. అయితే నేను వెళ్ళలే నిన్న, మన షాద్నగర్ సైడ్ ట్రిప్ ఉంది కదా, అటు సైడ్ అయితే వెళ్ళిన. అయితే మా అన్న అయితే తీసుకుంది ఇది. హాయ్ అండి అందరికీ, ఇప్పుడే మనం ఫస్ట్ ట్రిప్కి అయితే వచ్చినాము. ఏడికెళ్ళంటే మన నారపల్లి నుంచి ఎల్బీనగర్ అయితే పడ్డది. ఇది ఏం ట్రిప్ అంటే మన సిమెంట్, అసలు మనం ఫస్ట్ అయితే సిమెంట్ అయితే వేసుకొని లేవద్దు. కాకపోతే ఏంటంటే మనం సైడ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఏది మన లేబర్ని ఎక్కించుకొని అయితే సైడ్ దగ్గరికి అయితే వచ్చినాము. దానివల్ల ఏంటంటే మనము పక్కనే పడ్డది ట్రిప్ అయితే ఒక 1 కిలోమీటర్లోనే పడ్డది. అందుకోసం లోడింగ్ లొకేషన్ దగ్గరికి వచ్చిన. ఇంకోటి ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇస్తాను అన్నారు, ప్లస్ వాళ్ళు వాషింగ్ చేసి ఇస్తాను అన్నారు. అట్లనే ఈ ట్రిప్ అయితే ఒప్పుకున్నాను. ఇప్పుడైతే లోడింగ్ అయితే చేస్తారు. ఆల్రెడీ నేను లొకేషన్లోనే ఉన్నా. ఇప్పుడు లోడింగ్ అయిపోయినాక మీకు మెటీరియల్ ఏందనేది, సారీ మెటీరియల్ సిమెంటే చూపిస్తాను, ఎట్లా ఉంది, ఎట్లా లోడింగ్ చేశారు అనేది మీకు అయితే చూపిస్తాను. కింద అయితే నా లోడ్లా పేపర్ అయితే వేసారు. సో ఆ పేపర్ మీదనే వేపిస్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత నీట్గా అయితే వాషింగ్ గీషింగ్ అంతా చేయించుకోవాలి. ఎవరైతే సిమెంట్ కానీ, ఇంకోటి మన పోటర్లు ఏంటంటే ఈ సిమెంటు, ఉసుక, కంకర ఇవి ఉంటాయి కదా, ఇవైతే అలవ్ ఉండదు. కాబట్టి గూడ్స్ వెహికల్ కాబట్టి గూడ్స్ వేసుకోవాలి. కాకపోతే మనం ఏంటంటే కొద్దిగా ఇప్పుడు పక్కన ఉంది ఇంకోటి ట్రిప్స్ కూడా పొద్దున్న చల్లాలి. ఇప్పుడు కరెక్ట్ టైం ఎంత అంటే 9:30 అయింది, 9:40 అయితే అవుతుంది. ఈ టైంకి అయితే వచ్చింది కాబట్టి ఇక నేనైతే ట్రిప్ అయితే ఓకే చేసిన. ఇంకోటి దగ్గరనే కాబట్టి ట్రిప్ అయితే ఓకే చేసిన. వేరే వేరే దగ్గర 10 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు వెళ్ళే బదులు ఇదే ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాడు, ప్లస్ మనకి దగ్గరలోనే పడ్డది కాబట్టి వేసుకుని అయితే. ఇంకోటి ట్రిప్ అనేది వెళ్ళిపోయినారు కదా వెళ్ళేది కాబట్టి ఏంటంటే ఆడికి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ సైడ్ నుంచి వెళ్ళి ట్రిప్పులు కూడా వస్తాయి. అట్లా అని చెప్పి ఇదైతే ఓకే చేసిన. ఎవరైతే ఇట్లాంటి ట్రిప్స్ వేసుకున్నప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఎక్స్ట్రా అంటే ఎక్కువనే తీసుకోండి, ఏం కాదు. ఇంకోటి లేకపోతే వాళ్ళకి ఇంకోటి వాళ్ళు కూడా వాషింగ్ చేసి ఇవ్వాలి బండికి. ఇక మన బండి అయితే లోడ్ చేస్తారు, మీరు చూస్తారుగా. సిమెంట్ అయితే సైడ్లోకి వేయద్దు, ఉట్టి మధ్యలో ఏమన్నా, ఉట్టి 15 బ్యాగులే మధ్యలో ఏమని చెప్పిన. కాబట్టి వీళ్ళైతే ఇగో చూడండి. बीच में डालो भैया, हाँ कोना पे नको, बीच में डाल दो। कितना हो गया पूरा? हाँ वो कोना नको भैया, उधर भी साफ कराना फिर। 3 4 5 6 7 8 9 10 हो गया. మొత్తం 15 బ్యాగులు అన్నమాట. ఎవరు చూస్తారుగా, ఇగో ఈ దానిలోకి అయితే తీసుకొని వెళ్ళి దానిలో అయితే వేస్తుర్రు. నేను ఫస్ట్ వచ్చినామని ఏ బ్యాగులు ఏమో అనుకున్నా, కానీ ఇవి కావు, పెద్ద బ్యాగులు 50 kgs ఉంటాయి అవి. అది చూస్తారుగా మన బండిలో ఎట్లా లోడింగ్ చేస్తారు. చలో ఇప్పుడైతే మనము నారపల్లి రోడ్లో అయితే పోతున్నాము. చూస్తారుగా నారపల్లి దాటేసినాము. ఇప్పుడు ముంగట ఉన్నది మనకి రైట్ సైడ్ మేడిపల్లి అన్నమాట. రైట్ సైడ్ వెళ్తేనేమో చెంగిచర్ల. ఇప్పుడైతే మనం గణేష్ గుడి అన్నమాట. మనకి ఇది ఈ ఉప్పల్కి వెళ్ళి మొత్తం రోడ్ ఖరాబ్ ఉంది చూసిర్రా, అది ఈ బ్రిడ్జ్ వాళ్ళనే ముంగట చేస్తారు చూడర్రి.
ఈ బ్రిడ్జ్ దగ్గర దగ్గర లాక్డౌన్లో స్టార్ట్ చేసారు నాకు తెలిసి, ఇంతవరకు కంప్లీట్ కాలే అసలుకి. ఎంత అంటే మళ్ళీ ఎందుకు ఆపేసిరో లేదో తెలియదు, కానీ ఈడికెళ్ళి స్టార్టింగ్ ఓ దగ్గర దగ్గర 5-6 ఏళ్ళు అయింది బ్రిడ్జ్ అయితే స్టార్ట్ చేసి, ఇంతవరకు అయితే ఇది కంప్లీటే కాలేదు. ఇంకా ఇంకా దీని పిల్లర్సే వేస్తుర్రు, ఇంత ఘోరంగా ఉంది బ్రిడ్జ్. కాకపోతే అంతకుముందు ఈ రోడ్డు మంచిగా ఉంటుండే. ఈ బ్రిడ్జ్ అయితే ఎప్పుడు స్టార్ట్ చేసారో అప్పటి నుంచి గిదే కదా మొత్తం గుంతలు గుంతలు. ఒక కింద మంచి రోడ్ అనే వేయరు. చూస్తారుగా ఎట్లుందో, ఏం చేద్దాం. కానీ ఈ రోడ్డుకి అయితే మనం ఎక్కువ రాము. అంతకుముందు బాగా వస్తుండే, ఒక రెండు సంవత్సరాల కింద అనుకుంటా, చాలా ఈ రోజు ఇదే రోడ్లో తిరుగుతుండే. ఇప్పుడు ఏమైందంటే మనకి కొద్దిగా అటు సైడే సైడ్లు రావడం వల్ల ఇక్కడ సైడ్ అయితే రావడం చాలా తగ్గించేసినాము. దగ్గర దగ్గర ఈ రోడ్డుకి వచ్చి నేను నెల అయితే అవుతుంది, నెల పైన అవుతుంది, అంతకంటే ఎక్కువనే అవుతుంది. అలా అయితే ఉంది. ఇప్పుడు చూస్తారు ఆ బ్రిడ్జ్ ఏడు వరకు అంటే ఒక మన పోలీస్ స్టేషన్ ఉంటుంది ముంగట, మన మేడిపల్లి పోలీస్ స్టేషన్ అని, ఆడ వరకే మీద వేసారు పిల్ల మీద మన బ్రిడ్జ్ అయితే. దాని తర్వాత మొత్తం పిల్లర్స్ ఉన్నాయి అన్నమాట. ఉప్పల్ దాకా కూడా పిల్లర్స్ వేస్తుర్రు. ఇంకా ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. మళ్ళీ ఇది ఏడు వరకు ఎండ్ అవుతుందో మీకైతే తెలిస్తే చెప్పండి. నాకైతే ఇది ఉప్పల్ దాటిన తర్వాత మళ్ళీ పిల్లర్స్ వేసిర్రు కొన్ని, మళ్ళీ అది గిట్ట క్రాస్ అవుతుందా ఏందనేది మనకైతే ఒక చిన్న క్లారిటీ అయితే ఉంది ఆడి వరకే అనుకున్నా. కానీ మళ్ళీ ముంగట ఎక్స్టెన్షన్ ఉంటుందా మళ్ళీ లేకపోతే ఆడికైనా ఎండ్ మనకైతే తెలియదు. ఇప్పుడైతే మొత్తం ఇదంతా ఇది గిట్ట దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాలు అయిందేమో. మళ్ళీ ఇది గిట్ట ఫస్ట్ ఆపిర్రు, ఆపిన తర్వాత మళ్ళీ బ్రిడ్జ్ అయితే వేసారు, ఇడికెళ్ళి స్టార్ట్ చేసారు. అప్పుడు వెనకాల సైడ్ అడికెళ్ళి అయితే స్టార్ట్ చేసిండే. ఇప్పుడు మెల్ల అయితే కంప్లీట్ చేస్తున్నట్టున్నారు, మెల్ల వర్క్లు అయితే మళ్ళీ స్టార్ట్ చేసినట్టున్నారు. మనం ఇక్కడ ఎక్కువ వస్తలేము కాబట్టి మనకైతే అంత అయితే తెలుస్తలేదు. ఎక్కువ వస్తే రెగ్యులర్ వస్తే మనకి తెలుస్తుండే. అదే ఇప్పుడైతే వెళ్దాం. ఇప్పుడైతే మనము మేడిపల్లి పోలీస్ స్టేషన్ అని అంటారు ముంగట, అదైతే వెళ్తున్నాం. నెక్స్ట్ బోడుప్పల్ సిగ్నల్ వస్తుంది, దాని తర్వాత మనకి బగాయత్ ఎంచర్కల్ అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వస్తురుగా బగాయత్ ఎంచర్లు అయితే పోతున్నాము. అట్లకెళ్ళి పోతే ఏమైంది అంటే మొత్తం ఉప్పల్ చౌరస్తాకి వెళ్ళి గిట్ట పోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆడ ట్రాఫిక్ జామ్ ఉంటుంది, అట్లా అని చెప్పి ఇట్లకెళ్ళి అయితే వెళ్తున్నా. ఇంకా ఇట్లకెళ్ళి పోతే ఏంటంటే మనకి ట్రాఫిక్ అనేది ఏం తగలదు, అదే ఒకటి మనకి ప్లస్ పాయింట్ అన్నమాట. మంచిగా ఉంటుంది దారి కూడా. అట్లకెళ్ళి వెళ్తే ఊకా ట్రాఫిక్ వాళ్ళతో వల్ల ఎందుకు మనకి ఆ గోల్ ఎందుకని చెప్పేసి ఇట్లానే వెళ్తున్నా. స్మూత్గా ఉంటుంది రోడ్ కూడా, చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఈ 2 స్పీడ్ బ్రేకర్లకి అంతే కొద్దిగా దాటమంటే మొత్తం మంచిగా ఉంటుంది. ఎట్లా వెళ్ళిన వస్తుంది, అట్లా వెళ్ళిన వస్తుంది, ఎట్లా అయినా వస్తుంది. ఈ రోడ్ ఏడంటే మన నాగోల్ బ్రిడ్జ్ ఉందా ఆడైతే తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడే మనం లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. సీదా సీదా దీని లోపలికి అయితే వెళ్ళాలంట. చూస్తారుగా ఈ దానిలోకి కంపెనీ ఉందిగా, ఈ గేట్లకి అయితే వెళ్ళాలి.
అన్లోడింగ్ చేస్తారు. మనకి ఫస్ట్ ట్రిప్లో అయితే 800 అయితే మిగిలినాయి. అయితే ట్రిప్కి ఎంత అంటే 920 రూపాయలు. దానికి వెళ్ళి 100 రూపాయలు అయితే పోర్టర్ కమిషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, కట్టింగ్ అయిపోయింది. 820 రూపాయలు అయితే మనకి మిగిలినాయి. ప్లస్ మనకి 300 అయితే ఎక్కించిండు. అదే మనము సిమెంట్ వేసుకుని వెళ్ళాం కదా, ఇది తీసుకుని వెళ్ళదు కదా, సో మనకైతే 300 అయితే ఎక్కించిండు. ఇప్పుడైతే ఇంకో ట్రిప్, నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చేసాము. ఇది మన ఎక్కడికి వెళ్ళాలంటే ఉప్పల్కి వెళ్ళి అఫ్జల్గంజ్ అనమాట. 25 కిలోల బస్సులు ఏమో ఉన్నాయంట. ఇప్పుడు అందరూ లంచ్కి వెళ్ళారంట. 2 o'clock మనకి లోడింగ్ అయితే వేస్తారు. ఇప్పుడైతే నేను ఇది అన్లోడింగ్ లోడింగ్ లొకేషన్ దగ్గర అయితే ఉండి వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే టైం కరెక్ట్ ఎంత 1:20 అయితే అయింది. మనకి 11 o'clock అంటే 11కి ట్రిప్ కంప్లీట్ అయితే ఫస్ట్ ట్రిప్. ఇప్పుడు సెకండ్ ట్రిప్ వచ్చేసి మనకి 12:30కి అయితే వచ్చింది. మనం వీడికి కొద్ది అన్నం తినేసి వచ్చేవారికి 1:20 అయితే అయింది. ఇప్పుడైతే వెయిట్ చేస్తున్నాము, వాళ్ళు పిలిచినప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడే మనకి ఆ లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర 40 నిమిషాలు అయితే అయింది లోడింగ్. అంటే మనం వెళ్ళి వెయిట్ చేసినాం కదా, వాళ్ళు 10 నిమిషాలలో లోడ్ చేసేసారు. ఇవన్నీ మనకి 25 కిలోల బ్యాగులు అయితే వేసారు. మొత్తం 60 బ్యాగులే. మనకి పెద్ద లోడ్ ఏం లేదు, 1600 కిలోలు వచ్చింది అంతే. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయినాము. 2:40 అయితే అంటే ఆడికి వెళ్ళే వరకు దగ్గర దగ్గర 12 కిలోమీటర్లు అయితే వచ్చింది మనకి లోడు. ఈ ఆడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ అయిపోయినాక మనం ఇంకో ట్రిప్ అయితే కొట్టాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏడా మనము ఇప్పుడు ఏ రోడ్డుకి వెళ్ళాలంటే కంబర్పేట ఆ రోడ్లో అయితే వెళ్తున్నాము. ఆడికెళ్ళి సీదా ఒకటే రోడ్డు అనమాట. మనము ఎక్కువ టైం ఏం పట్టదు, అర్ధ గంటలో అయితే వెళ్ళిపోతాం ఆడికి. చూస్తారుగా ఇదంతా ముంగట మెయిన్ రోడ్ వస్తుంది, ఉప్పల్ చౌరస్తా మెయిన్ రోడ్డు, మన రామంతపూర్ పోయే రూటు, ఆ రూట్లో అయితే వెళ్తున్నాము. మనమైతే అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఈ అమ్మాయి ఇక్కడ చూడరు, మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ఎంతసేపులో దేనికి రాలే నాకు బండ్లకి వెళ్ళి ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట. ఇక సైడ్కి అయితే ఆపుకున్నాయి. ఇప్పుడు వాళ్ళు అన్లోడింగ్ చేస్తున్నారు. అన్లోడింగ్ అయినాక మనకు కథ ఉంటుంది దీనికే.
మొత్తం ముంగడికి పోతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అంట, వెనకాల సైడ్ తిప్పుకొని వెళ్ళిపోవాలంట. ఈ టర్నింగ్ చేసే వరకు ఎంత జామ్ అవుతుందో ఏమో. ఇప్పుడే తిప్పి పెడతా అంటే వాళ్ళకేమో సామాన్ దింపుకోవడానికే ఇబ్బంది అవుతుంది అంట. దానికోసమని వాళ్ళైతే ఆపిర్రు. చూద్దాం, ఇగో ఒక బండే పోతుంది మధ్యలో, మన బండి తిప్పుకోవాలి, యూటర్న్ చేయాలి, ఎట్లయితుందో ఏమో. సరే ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే చేస్తుర్రు. నెక్స్ట్ స్టెప్ కోసం అయితే చూద్దాం. ఇదైతే అన్లోడింగ్ అయిపోయినాక చక్కగా ఫస్ట్ ఇడికి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉండనవద్దు, సరౌండింగ్లోనే ఉండవద్దు. దగ్గర దగ్గర ఇక్కడ మన రామంతపూర్ ఆ రోడ్లోనన్నా లేకపోతే మన ఇంటి సైడ్ వెళ్ళిపోదాం, ఊక సీదా అట్లా అయితే వెళ్ళిపోదాం. మనకి సెకండ్ ట్రిప్ 3 o'clock అయితే కంప్లీట్ అయిపోయిందిగా. ఇప్పుడు దగ్గర దగ్గర టైం వచ్చేసి 4:30 అయితే అవుతుంది. ఇంతవరకు మనకి ట్రిప్లు వచ్చినాయి. కాకపోతే ఏంటంటే మనకి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మన ఏది మియాపూర్ ప్లస్ KPHB అటు సైడ్ అయితే పడుతున్నాయి. మనకి ఆ ట్రిప్ల వల్ల ఎటువంటి లాభం అయితే ఉండదు. సాయంత్రం టైంలో పొద్దున వెళ్తే మనకి లాభం ఉంటుంది, కానీ ఈ టైంలో అయితే ఎటువంటిది అయితే ఉండదు. ఎందుకంటే మనకి ఒకటి ట్రాఫిక్ ఉంటుంది, ఊక గేర్లు చేంజ్ చేస్తే అది ఒక డీజిల్ ఖర్చు పోతుంది. ప్లస్ ఆడికి వెళ్ళిన తర్వాత మనకైతే మళ్ళీ ట్రిప్స్ రావు, అదే పెద్ద మెయిన్ రీజన్ అన్నమాట. మళ్ళీ ట్రిప్స్ వచ్చేటప్పుడు మళ్ళీ డీజిల్ పోసుకొని ఖచ్చితంగా మనమే రావాలి. ఇప్పుడు ఎట్లయితే డీజిల్ పోసుకొని వెళ్తున్నామో ఆ ట్రిప్ పైసలు మళ్ళీ అవే ట్రిప్ పైసలతో డీజిల్ పోసుకొని ఇంటికైతే వెళ్ళిపోవాలి. అట్లా ఉంటుంది ఈ ట్రిప్లు. కాబట్టి అటు సైడ్ ట్రిప్లు వచ్చినా కానీ నేనైతే వెళ్ళలేదు. ఇప్పుడైతే మనమైతే కరెక్ట్ కాచిగూడ ఈ రైల్వే స్టేషన్ ఉంది చూసారా, దాని పక్కన అయితే ఆగిన. ఇక్కడైతే చూస్తారు కదా, జాకీ అయితే కొన్నామన్నమాట. ఏడా అంటే మన దీని పేరేం పేరు ఉంది కదా, మన ఏది అఫ్జల్గంజ్లో అయితే కొన్నాము. అయితే నేనైతే కొనలే, మా అన్న అయితే కొన్నాడు. నిన్న మనము షాద్నగర్ ట్రిప్ అయితే వెళ్ళినాం కదా, ఆ టైంలో అయితే కొన్నాడు అన్నమాట. అయితే మొన్న నాగర్ కర్నూలు వెళ్ళినా కదా నేను, ఆ రోజు పంచర్ అయ్యి లాస్ట్ 2 వీడియోల కింద అయితే పెట్టినాను, హైదరాబాద్ నుంచి షాద్నగర్ అని. మనకి ఆడ టైర్ పంచర్ అయ్యి వేరే వాళ్ళని అడగాల్సిన పరిస్థితి అయితే వచ్చిండే. కాబట్టి జాకీ పాన రెండు అయితే తీసుకుండు. ఈ పాన చూస్తుర్రా, బాగుంది, మంచిగా ఉంది, పెద్దగా ఉంది కొద్దిగా, ఇవన్నీ ఒకటే అన్నమాట, బాగానే ఉంది కొత్త పాన. అయితే ఇది 10 టన్నుల కెపాసిటీ అన్నమాట. అయితే మనకి ఏంటంటే 5 టన్నుల కెపాసిటీ అయితే సరిపోతుంది. కాకపోతే ఇది ఎందుకు తీసుకున్నా అంటే మనకి 5 టన్నులది ఎంత ఉందంటే 1250 రూపాయలు ఏమో ఉందంట. అయితే ఇది వచ్చేసి మనకి 1450 రూపాయలు ఏమో చిల్లర ఉందంట, మనకైతే తెలియదు, నేనైతే లేలే. కాబట్టి ఆ 200-300 ఫరక్ ఎందుకు అని చెప్పేసి ఇది పెద్దదైతే తీసుకుండు జాకీ. మనకి ఇదైతే బాగానే ఉంది. ఇది మనం ఇక వాళ్ళే చేయలే కానీ ఎప్పుడు ఇంకోటి దీనికి ఏంటంటే ఈ సైడ్ ఈ హోల్స్లో పెట్టి ఇట్లా మీదికి లేపుతారు చూసిరా, అయితే రాలే. సో మనమైతే దీంతోటే అనుకోవాలి. అయితే మనం ఇంతవరకు ఎప్పుడు ఈ జాక్ అయితే యూజ్ చేయలే అనమాట. చూసారు ఇగో చూద్దాం ఎంత ఎట్లా వేస్తారో.
చేసినా కానీ మెల్లలేస్తుంది. ఈ బరువు పడినప్పుడు ఉంటుంది మనకి. ఇప్పుడు అల్కా ఉంది కాబట్టి మెల్లలేస్తుందని అనిపిస్తుంది. దనదన కొడుతున్నాం. బరువు పడినప్పుడు కొద్దిగా బరువు ఉంటుంది కదా, అప్పుడు మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. చూద్దాం ఇది ఎంత హైట్ లేస్తుందో. మన ఇంతవరకు నేను చూడలే, నైట్ కూడా చూడలే. నైట్ తెచ్చి పెట్టిండు, నాకు ఫోన్ చేసిండు అంతే, ఇక్కడ జాకెట్ తీసుకుంటున్నా అని చెప్పేసి. సరే తీసుకో అని చెప్పిన. ఇక ఇది మనకి ఎంత హైట్ లేస్తుందో చూద్దాం. ఇంతవరకు ఫస్ట్ టైం ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా దీన్ని. మనకి ఎంత అనుకుంటా నాకు తెలిసి చూద్దాం. లేస్తుంది. ఇంతే అయ్యా, ఇదైతే తీసేద్దాం. ఇక ఇప్పుడు ఇంతే కదా. ప్లస్ మనకి ఇదైతే మీదికి లేస్తుంది చూసారు కదా. ఇది ఎంత కరెక్ట్ 3 ఇంచులు అయితే లేస్తుంది ఇది మీదికి. 3 ఇంచులా, 3 ఇంచుల కంటే తక్కువ, 3 ఇంచులు అయితే అనుకోండి బరాబరు ఇట్లయితే ఉంది. కానీ మనకి ఏంటంటే ఇది రాలేదు కాబట్టి మన పానతోటే అనాలి, మీ అదొకటే అన్నమాట. ఇప్పుడు ఇదైతే టైట్ చేసేసుకుందాం. టైట్ చేసుకుని దింపుకుందాము. దింపుకోవాలంటే ఇక్కడ కింద ఇగో ఇక్కడ ఉంది కదా, ఇది లూజ్ చేయాల్సి వస్తుంది. ఇది లూజ్ చేసుకుంటే మనకి కిందికి అయితే దిగుతుంది. సో వెనకాల ఆయిల్ కారుతున్నట్టు అనిపిస్తుంది, చూస్తారు కదా ఇక్కడ వెనకాల అయితే ఆయిల్ కారినట్టు అనిపించింది నాకు. చూద్దాం కిందికి దింపితే మన చాలా టైట్గా అయితే దిగుతుంది. ఓ నాయన, చలో ఇదైతే పక్కకి పెట్టేద్దాం. మన ఈ దాని మీద ఏముందంటే క్వశ్చన్ ఉందేమో, never exceed the jack related load capacity. మన ఇది 10 టన్నులు కదా, 10 టన్నుల లోపట్నే లేపాలంట. దీనికంటే ఎక్కువ ఉంటే దీన్ని అయితే యూజ్ చేయొద్దంట, పెద్ద జాక్లు అయితే యూజ్ చేసుకోవాలి. ఇంకోటి base of jack should always rest on a firm level surface. అంటే కింద ఇది ఉంది కదా, ఇది అనేది లెవెల్ బరాబర్ ఉండాలంట. మనకు అటు ఇటు ఉంటే ఏమవుతుంది అంటే కింద పడిపోతుంది కదా, అదైతే రాసిర్రు. ఇంకోటి ఏంటంటే never work under the lift load without additional support devices. ఇప్పుడు ఇదైతే లేపుతాం కదా మనము, దీనికి ఇది లేపిన తర్వాత మనకి పక్కన ఇంకా సపోర్ట్ అయితే పెట్టాలి. అంటే గ్రానైట్ రాయి కానీ మన చెక్కలు ఉంటాయి కదా అవి, అట్లాంటివి అయితే సపోర్ట్ పెట్టాలి. ఇది పెట్టినా సరే మనం సపోర్ట్ అయితే పెట్టాలి, ఎందుకంటే ఇది హైడ్రాలిక్ కదా, మన ఒకవేళ ఆయిల్ లీక్ అయిపోయింది అనుకో ధన్మన్ పడిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కొద్దిగా పక్కన సపోర్ట్ అనేది పెట్టి ఆ తర్వాత మన పని ఉంటే మనం చేసుకోవాలి. కాబట్టి ఇది ఉన్నా సరే సపోర్ట్ అయితే ఖచ్చితంగా అయితే పెట్టాలి. అదైతే రాసింది ఇంత అన్నమాట. ఇదైతే ఇప్పుడు పక్కకి పెట్టేద్దాం. దీంతో ఏం పని లేదు, మనకు మొన్న అవసరం ఉంటే వస్తుంది, మనకి ఇంకా అవసరం వస్తుంది, చాలా అవసరం వస్తుంది. ఎందుకంటే మనకి ఇది ఒకటే కాదు కదా, బండికే కాదు కదా, ఇంకా మనకి ట్రాక్టర్ అవి ఉన్నాయి, ట్రాక్టర్ మిల్లర్లు అవి ఉన్నాయి కదా, దానికైతే ఖచ్చితంగా అయితే అవసరం పడుతుంది. అట్లా అని చెప్పి ఇక పెద్ద జాకెట్ తీసుకుండు. ఇక ఈ పాన్ వచ్చేసి 21 నెంబర్ పాన్ అన్నమాట తీసుకుండు, బాగానే ఉంది. లోపల అయితే పెట్టేద్దాం. ఇప్పుడైతే వెయిట్ చేస్తున్నా, ఇంతవరకు మనకి ట్రిప్ అయితే రాలే. చూస్తున్నా ఇంకెంత టైం పడుతుందో. దాని తర్వాత మనం పక్కకైతే ఇక ఇంటికైతే వెళ్ళిపోదాం. మంచి ట్రిప్ వస్తేనేమో ఉందాం, లేకపోతే వెళ్ళిపోదాం. 5 దాకా వచ్చి మళ్ళీ మనం ఇంటి సైడ్ అయితే స్టార్ట్ అవుదాం. రైట్.